అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్యవేదిక కోర్ కమిటీ సభ్యులు ఈ ఈరోజు తిరుపతిలో అబూబకర్ షాదీఖానాలో మన యువజన తిరుపతి జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ రహమాన్ భాయ్ పెళ్లికి వచ్చాం. మాషాల్లా, చాలా సంతోషమైంది. ఇది ప్రవక్త మహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం సంప్రదాయపరంగా జరుగుతున్న పెళ్లి, చాలా సంతోషమైంది. ఎందుకంటే ఆ, నిఖా ఈరోజే, వలీమా విందు ఇది. మాషాల్లా, ఆంధ్ర రాష్ట్రంలో మరియు భారతదేశంలో ప్రతి చోట ఇలాంటి పెళ్లిళ్ళు జరిగాయి అంటే ముస్లిం సమాజం ఆడకూతుర్లు, నలిగిపోతున్న ఆడకూతుర్లకు న్యాయం జరుగుతుందని ఈరోజు మాషాల్లా ఆ, మంచి ధర్మ పండితులు కూడా మంచి సందేశం ఇచ్చారు. ఎందుకంటే చూడండి, అల్లాహుతాలా ఏ నికాలో అయితే తక్కువ ఖర్చు ఉంటుందో అది నా సంప్రదాయం అని ప్రవక్త మహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం చెప్పారు. ఆయన ఒక ఇది కూడా చెప్పారు, అన్ని అన్ని భోజనాలు, మనం చేస్తున్న భోజనం అన్నిటికన్నా గొప్పది బిర్యానీ, దానికంటే పైన లేదు. కానీ దానికంటే కింద మీరు పది రకాలు ఆ, వండుకొని ఇది చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి ఖర్చులు తగ్గించే ప్రయత్నం చేయండి. కా- తక్కువ ఖర్చుతో చేసే పెళ్లి ప్రవక్త మహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం సంప్రదాయం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పెళ్లిల్లో ఈ అదృష్టవంతులు కూడా మన అబ్దుల్ రహమాన్ భాయ్, ముస్లిం ఐక్యవేదిక యువజన అధ్యక్షుడు, ముస్లిం ఐక్యవేదిక ఒక ఆ, దిశానిర్దేశం, మేము వరకట్నంపై కూడా పోరాటం చేస్తున్నాం. ఇలాంటి ఇలాంటి పెద్ద ఖర్చుతో ఆ, చ- జరిగే పెళ్లిళ్ళకు కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే డబ్బు ఉన్నవారు పెళ్ళ పెద్ద మ, పెళ్లి ఖర్చులు చేసుకుంటారు. కానీ చిన్న చిన్న డబ్బులు లేని వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించాలా. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం సంప్రదాయంలో లేనే లేదు పెద్ద ఖర్చుతో చేసే పెళ్లిళ్ళు. కాబట్టి మనమంతా ఇదే దారిలో పోవాలని ప్రతి ఒక్కరితో ఆశిస్తూ ఆశిస్తూ మన అబ్దుల్ రహమాన్ భాయ్కి ఇన్షాల్లా నేను షాది ముబారక్ సపరేట్ గా తెలుపుతున్నాను ఇన్షాల్లా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు ముస్లిం ఐక్య వేదిక యువజన అధ్యక్షుడు మన తమ్ముడు షేక్ అబ్దుల్ రహమాన్ గారి వివాహానికైతే రాష్ట్రం నుంచి కోర్ కమిటీ సభ్యులైతే రావడం జరిగింది. ఎందుకంటే ఇది ఆదర్శ వివాహం. ఇది నికా ఖర్చు లేకుండా, పెళ్లి కూతురు పైన భారం వేయకుండా, తన సొంత ఖర్చులతో వలిమా విందు ఇచ్చి మన ముస్లిం సమాజానికే ఒక గుర్తింపుగా తను ఒక మార్గదర్శకంగా నిలిచిన ఈ శుభదినం మా యువజన అధ్యక్షుడు షేక్ అబ్దుల్ రహమాన్ గారికి మేము శుభాకాంక్షలు మరి షాదీ ముబారక్ తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ప్రతి ఒక్క యువకులు రాబో రోజుల్లో తమ వివాహాలను ఇదే విధంగా వలిమా విందుతో జరుపుకుంటూ ప్రవక్త సున్నతుని జీర్ణింపజేస్తారనేసి ఆశిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర కార్యవర్గ సమావేశం మన యువజన అధ్యక్షులు అబ్దుల్ రెహమాన్ గారి నిఖాకు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క నిఖా చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ముఖ్యంగా వరకట్నాన్ని నిషేధిస్తూ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నత్ ప్రకారం సింపుల్గా ఈరోజు వివాహం జరిగి అందరికీ ఆదర్శంగా నిలిచారు మన యువజన అధ్యక్షులు అబ్దుల్ రెహమాన్ గారు. ఆయన ముస్లిం ఐక్య వేదికలో ఒక క్రియాశీలకమైన సభ్యులుగా ఉండడం మన ముస్లిం ఐక్య వేదిక అదృష్టం కూడా. కాబట్టి ఈరోజు సభ్య సమాజానికి ఒక పిలుపు కూడా ఇస్తున్నాం. గత కొద్ది సంవత్సరాలుగా ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం కుటుంబ వివాహ వ్యవస్థల మీద క్షుణ్ణంగా అధ్యయనం చేసి మొత్తం పరిశీలనకు తీసుకుంటుంది. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖులను ఒక చోట ఏర్పరిచి కొన్ని సలహాలు, సూచనలు, కొన్ని మార్గదర్శకాలు కూడా ఇవ్వడానికి సమాయత్తం అవుతుంది. దీనికి సంబంధించినటువంటి వివరాలు మరికొద్ది రోజుల్లో మీ ముందుకు వస్తాయి. ముఖ్యంగా ఈరోజు ఆ ముస్లిం కుటుంబాలలో ఆడపిల్లల వివాహాలంటే ఆ తల్లిదండ్రులకు గుండెల మీద కుంపటిగా మారింది. దానికి అందరికీ ఆదర్శంగా నిలుస్తూ అతి తక్కువ ఖర్చుతో సున్నత్ ప్రకారం సింపుల్గా నిఖా చేయాలని మరింత మార్గదర్శకాలతో రానున్న రోజుల్లో ముస్లిం ఐక్యవేదిక మీ ముందుకు వస్తుంది. ఈ సందర్భంగా ముఖ్యంగా అందరికీ ఆదర్శంగా నిలిచి ఆదర్శ వివాహం చేసినటువంటి మా అబ్దుల్ రెహమాన్ బాయ్ గారికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం ఐక్యవేదిక సభ్యుల తరఫున, ముస్లిం ఐక్యవేదిక కుటుంబం తరఫున హృదయపూర్వక నిఖా శుభాకాంక్షలు.
సింగిల్ ఫోటో దిగాలి.
बात करो, बात करो, बात करो, बात करो, बात करो,
नहीं होंगे अब तो तुम्हें बात बस।
बात करो भाई।